ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. నూట నాలుగవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన నూట నాలుగు. ఈ కీర్తన నూట మూడవ కీర్తనకు చాలా దగ్గర పోలిక ఉంది. ఈ రెండు కలిసే ఉంటాయి. ఈ రెండు కీర్తనల రచయిత ఒక్కరే అని కొంతమంది అంటారు. నూట మూడవ కీర్తన దేవుణ్ణి మన పరిస్థితులకు సరిపోయిన దేవుడుగా చూపిస్తుంది. నూట నాలుగవ కీర్తన దేవుణ్ణి సృష్టికర్త అయిన దేవుడుగా చూపిస్తా ఉంది. నూట మూడవ కీర్తన దేవుని కృపను హెచ్చిస్తుంది. నూట నాలుగవ కీర్తన దేవుని మహిమను హెచ్చిస్తుంది. నూట మూడవ కీర్తన దేవుని దయను గూర్చి వివరిస్తూ ఉంది. నూట నాలుగవ కీర్తన దేవుని బలమును గూర్చి వివరిస్తూ ఉంది. నూట నాలుగవ కీర్తన రచయిత సృష్టిని ప్రేమించి ఆ సృష్టిని సృష్టించిన దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ఈ కీర్తనకు ఆదికాండము మొదటి అధ్యాయానికి పోలిక ఉంది. ఈ కీర్తనలోని మొదటి నాలుగు వచనాలు ఆదికాండంలోని మొదటి రెండు వచనాలకు సరిపోతాయి. అలా సృష్టి జరిగిన ఆరు రోజులు ఈ కీర్తన అంతటికీ సరిగ్గా సరిపోతాయి అన్నమాట. ఈ కీర్తన కూడా మొదటి వచనంలోని మొదటి వరుస, చివరి వరుస చివరి వచనంలోని చివరి వరుస ఒకేలా ఉన్నాయి. చివరిగా రాయబడిన యెహోవాను స్తుతించుడి అనే వాక్యం నూట ఐదవ కీర్తన ప్రారంభ వచనము అని కొందరి అభిప్రాయం.
దేవుని యొక్క మహిమ ప్రభావాన్ని చూసినప్పుడు ఆరాధనను ఆరాధించాలనేటువంటి ప్రేరణ భక్తునికి కలిగింది. మొదటి వచనంలో నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఈ వచనము నూట మూడవ కీర్తనలాగే నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అని తన ఆత్మతో తాను చెప్పుకున్న వచనం అన్నమాట. యెహోవా అనే మాటకు నిబంధనకర్త అయిన దేవుడు అని అర్థం. ఈ కీర్తన యెహోవాను గూర్చిన ఆలోచనలతో ప్రేరణ పొంది వ్రాయబడింది. మనం దేవుని గూర్చి ఆలోచించేటప్పుడు తరచుగా మన అవసరతలు, మేలులను గూర్చి తలస్తాం. కేవలం దేవుని గూర్చి మాత్రమే ఎల్లప్పుడూ ఆలోచించం. దేవుడు ఏమై ఉన్నాడో గ్రహించి దానిని బట్టి ఆరాధించడమే నిజమైన ఆరాధన. ఎంతకంటే ఉన్నతమైన కార్యం మరేదీ లేదు. మొదటి వచనంలోనే బి పార్ట్ మనం చదివితే, యెహోవా నా దేవా, నీవు అధిక ఘనత వహించిన వాడవు, నీవు మహాత్మ్యమును ప్రభావమును ధరించి ఉన్నావు. దేవుని వస్త్రాలు ఘనత ప్రభావములు. ఈ వస్త్రాలు ఆయన రాజ్యాన్ని తెలియజేసే రాజవస్త్రాలు. దేవుడు అత్యున్నతుడైన వానికి తగిన వస్త్రాలు ధరించడం కీర్తనకారుడు చూస్తూ ఉన్నాడు. సృష్టి దేవుని నిత్య శక్తిని ఎంత అద్భుతంగా తెలియజేస్తుందంటే నమ్మకపోవడానికి మనిషి ఏ సాకులు చెప్పలేడు. అందుకే రోమాపత్రిక మొదటి అధ్యాయంలో ఇరవై వచనంలో ఒక మాట ఉంటుంది. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరత్తరులై ఉన్నారు. ఆయన అదృశ్యుడే అయినా ఆయన రాజవస్త్రాలు సృష్టి అంతటిలో కనిపిస్తున్నాయి. మనుష్యులు ఆయనను చూడలేరనేది నిజం కాదు, ఆయనను చూడడానికి ఇష్టపడడం లేదు అనేది నిజం. సృష్టిని చూస్తూ ఉంటే అది ఆయన ఉనికిని తెలియజేసి అసంకల్పితంగా ఆయనను ఆరాధించేలా చేస్తుంది. మానవ జ్ఞానమంతటితో ఆయనను ఆరాధించేలా చేస్తుంది.
కీర్తనకారుడు సృష్టి అంతటినీ వివరించడం ప్రారంభించాడు. విజ్ఞాన శాస్త్రవేత్త, చరిత్రకారుడు చూసినట్టుగా చూడడం లేదు, కానీ ఒక కవిలాగా సృష్టి అంతటిని చూస్తూ ఉన్నాడు. రెండవ వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు కీర్తనకారుడు మొదటి రెండు గొప్ప మండలాలను చూస్తున్నాడు. మొదటిది ఆకాశ మండలము, రెండవది మన చుట్టూ ఉన్న సముద్రం. రెండవ వచనం నుంచి నాలుగవ వచనం వరకు మనం చదివితే దేవుడు ఆకాశ మండలాన్ని మూడు భాగాలుగా చేశాడు. కీర్తనకారుడి కవిత్వపు దృష్టి వాటిని చూచి అతని చేతిలో ఉన్న కలము ఆ అద్భుత సృష్టిని గూర్చి వ్రాస్తా ఉంది. అతడు మొదట నక్షత్ర మండలాన్ని చూశాడు. వస్త్రము వలె నీవు వెలుగును కప్పుకొని ఉన్నావు, తెరను పరిచినట్లు ఆకాశ విశాలమును నీవు పరిచి ఉన్నావు అంటాడు. దేవుడు మొదట వెలుగును సృష్టించాడు. సృష్టిలో అత్యంత మర్మమైన వాటిలో ఇదొకటి. మనకు వెలుగంటే ఏమిటో తెలుసు, అయితే అది ఎక్కడి నుండి వస్తుందో తెలియదు. కాంతి యొక్క వేగము ఎప్పుడు ఒకేలా ఉంటుందని మనకు తెలుసు. కాలము, పదార్థము కూడా మర్మమైనవి. అవి వెలుగుతో సంబంధం కలిగి ఉంటాయని తెలుసు. అయితే వీటి మర్మము మన జ్ఞానానికి అందదు. దేవుడు వెలుగునే వస్త్రంగా ధరించాడు. వెలుగు అన్నిటినీ బయలుపరుస్తుంది, మరుగుపరుస్తుంది కూడా. ఆకాశం విశాలంగా పరచబడిన అద్భుత తెరలాగా ఉండి అక్కడక్కడ వెలుగు చుక్కలు, అగ్నిబంతులు అమర్చబడినట్టుగా కీర్తనకారుడు చూస్తూ ఉన్నాడు. తెర అనే మాట బైబిల్లో యాభై మూడు సార్లు ఉంది. వాటిలో నలభై ఏడు సార్లు ప్రత్యక్ష గుడారంను గూర్చే ఉంది. మనిషి గుడారాన్ని వేసినంత సులువుగా దేవుడు ఆకాశాన్ని వ్యాపింపచేశాడు. కీర్తనకారుడు ఆకాశ మండలం యొక్క మర్మాలు, లెక్కల గూర్చి ఆలోచించడం లేదు, కానీ దుప్పటి పరిచినట్టుగా నక్షత్ర మండలాలను పరిచిన ఆయన అద్భుత శక్తిని చూస్తూ ఉన్నాడు. రాజులు రాజవస్త్రాన్ని ధరించినట్లు ఆయన వెలుగును వస్త్రంలా ధరించాడు.
ఆ తర్వాత కీర్తనకారుడు వాయుమండలాన్ని గూర్చి ఆలోచిస్తున్నాడు. జలములలో ఆయన తన గదులకు గదుల దూలములను వేసి ఉన్నాడు. మేఘములను తన తనకు వాహనముగా చేసుకుని గాలి రెక్కల మీద గమనము చేయుచున్నాడు. మూడవ వచనంలో ఉంది ఈ మాట. నీరు నీరు ఆవిరిగా మారడం, ఆ ఆవిరి మరలా నీటిగా మారి వర్షముగా కురవడం, ఇదొక అద్భుతమైన విషయం. ఈ విషయం సొలొమోను ప్రసంగి మొదటి అధ్యాయం ఏడవ వచనంలో రాస్తున్నాడు. దేవుడు మేఘాలలో ఉన్న నీటిలో ఇళ్ళు కడుతున్నాడు. కదిలిపోతున్న మేఘాల మీద కదలకుండా ఉండే ఇల్లు కట్టడం ఆయనకు మాత్రమే సాధ్యం. తుఫాను, మేఘాలు, సుడిగాలి ఆయన రథాలు, వాటి మీద ఆయన ప్రయాణం చేస్తున్నాడు. కీర్తనకారుడు ఇప్పుడు దేవదూతలుండే ఆకాశ మండలాన్ని చూస్తున్నాడు. వాయువులను తనకు దూతలుగాను, అగ్ని జ్వాలలను తనకు పరిచారకులను గాను ఆయన చేసి ఉన్నాడు అంటాడు నాలుగో వచనంలో. ప్రకృతి శక్తుల వెనక దేవదూతల శక్తి ఉంది. ఈ ప్రత్యేకమైన విషయం యొక్క వివరాలు బైబిల్ మనకు మితంగానే తెలియజేస్తుంది. దేవదూతలు చిన్నపిల్లలను, దేవుని పరిశుద్ధులను కాపాడడానికి నియమించబడ్డారు. పేతురుకు అపొస్తలుడైన పేతురుకు అపొస్తలుడైన పౌలుకు కూడా దేవదూతలు పరిచర్య చేశారు. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు దేవదూతలు పరిచర్య చేశారు. ఈ దేవదూతలు సృష్టి ఆరంభంలో ఉన్నారు. దేవదూతలను యోబు దేవుని కుమారులని, ఆయన లోకాన్ని సృష్టించినప్పుడు వారు జయధ్వనులు చేశారని వ్రాశాడు. ఇంకా ఐదవ వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు మనం చూస్తే, మన చుట్టూ ఉన్న సముద్రం, దేవుడు సముద్రానికి సరిహద్దులు ఏర్పరచడం కీర్తనకారుడు చూస్తున్నాడు. భూమి ఎన్నటికీ కదలకుండునట్లు ఆయన దాని పునాదులను స్థిరపరిచాడు. దాని మీద అగాధ జలములను వస్త్రము వలె కప్పాడు. కొండలకు పైగా నీళ్లు నిలిచెను. సృష్టి ప్రారంభంలో నీళ్లు భూమిని కప్పివేసెను. అయితే దేవుడు జలములకు సరిహద్దు నియమించి దాన్ని దాటి రావద్దని ఆజ్ఞాపించాడు. దేవుడు ఇసుకలో ఒక గీత గీసి ఇది దాటి రావద్దు అని చెప్పాడు. నీ తరంగముల పొంగు ఇక్కడ అణిచివేయబడుతుంది అని చెప్పాడు. సముద్రము ఆయన బలమైన స్వరానికి విధేయత చూపిస్తా ఉంది.
తాము ఎక్కడ ఆగిపోవాలో కెరటాలకు తెలుసు. కెరటం ఎంత ఎత్తుకు లేచినా ఇసుకను చూడగానే అది వెనుకకు వెళ్ళిపోతుంది. ఇంకా పదో వచనం నుంచి ముప్పై వచనం వరకు మనం చూస్తే కీర్తనకారుడు మరిన్ని వివరాలు తెలియజేస్తున్నాడు. పదో వచనం నుంచి పద్దెనిమిదో వచనం వరకు మనం చూస్తే ఇప్పుడు భూమి మీద ఉన్న అందమైన దృశ్యాలను చూస్తున్నాడు. ఆయన శక్తి, ఆయన ఘనత, ఆయన ప్రభావములకు అవి గుర్తులు. ప్రవహిస్తున్న సెలయేర్లు, నదులను, వాటి ప్రారంభాన్ని, వాటి గమనాన్ని చూస్తున్నాడు. కొండల నుండి ప్రవహించే నీటి ధారలను, లోయలలో ఉబికే ఊటలను చూస్తున్నాడు. అడవి జంతువులను, పశువులను, నది ఒడ్డున ఉన్న చెట్లను, వాటి మీద నివాసం ఉంటున్న పక్షుల్ని, వాటి పాటలు వింటూ ముందుకు సాగుతున్నాడు. తన గదులలో నుండి ఆయన కొండలకు జలధారలనిచ్చును అంటాడు. నీ క్రియల ఫలము చేత భూమి తృప్తి పొందుచున్నది అంటాడు పదమూడవ వచనంలో. మనకు అనావృష్టి కలిగినప్పుడు వర్షం కొరకు మనం ఆయన మీద ఎంతగానో ఆధారపడతాం. కీర్తనకారుడు ఇప్పుడు కొండల వైపు చూస్తున్నాడు. మొదట మైదానాలు చూస్తున్నాడు, ఇప్పుడు కొండల వైపు చూస్తున్నాడు. పశువుల కొరకు గడ్డి, మనుష్యుల కొరకు వనమూలికలు ఎదుగుతున్నాయి. భూమిలో నుండి ఆహారము, నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షారసము, వారి మొగములకు మెరుగులిచ్చు తైలము ఆయన పుట్టించుచున్నాడు. గోధుమ, ద్రాక్షారసము, నూనె ఈ మూడింటికి పాలస్తీనా దేశము ప్రసిద్ధి అన్నమాట. అక్కడ ఎత్తైన కొండలు పచ్చదనాన్ని పరుచుకుని ఉంటాయి. కీర్తనకారుడు అడవుల వైపు చూస్తున్నాడు. పదహారు పదిహేడు వచనాలు మనం చూస్తే, యెహోవా ఫల వృక్షములు తృప్తి పొందుచున్నవి, ఆయన నాటిన లెబానోను దేవదారు వృక్షములు తృప్తి పొందుచున్నవి. అచ్చట పక్షులు తమ గూళ్లను కట్టుకును, అక్కడ సరళ వృక్షములపై కొంగలు నివాసము చేయు. ఇప్పుడు అతడు కొండలను చూస్తున్నాడు. పద్దెనిమిది వచనంలో అంటాడు, గొప్ప కొండలు కొండ మేకలకు ఉనికి పట్లు, కుందేళ్లకు బండలు ఆశ్రయస్థానములు అంటాడు. ఇంకా పంతొమ్మిదో వచనం నుంచి చూస్తే, పంతొమ్మిదవ వచనం నుంచి మేలు చేస్తున్న సూర్యుని చూస్తున్నాడు. ఉదయం కాగానే సూర్యుడు నెమ్మదిగా కొండల మధ్య నుండి పర్వత శిఖరాలకు పైగా ఆకాశంలోకి వెళ్తాడు. కీర్తనకారుడు సూర్యుని నమ్మకత్వాన్ని చూస్తున్నాడు. ఋతువులను తెలుపుటకై ఆయన చంద్రుని నియమించాడు. సూర్యునికి తన అస్తమయ కాలం తెలుసు. సూర్యుడు చంద్రుడు దేవుని మహిమపరుస్తున్నాయి. సూర్యుడు ఎంత నమ్మకంగా తన కాంతిని లోకంలో ప్రసరింపచేస్తున్నాడో చూడండి. చంద్రుడు ఎంత నమ్మకంగా సూర్యకాంతిని తీసుకుని తిరిగి భూమికి అందిస్తా ఉన్నాడు. దేవుడు తనకు నియమించిన దారిలో సూర్యుడు నమ్మకంగా ప్రయాణం చేస్తూనే ఉన్నాడు. నీవు చీకటిని కలుగజేయగా రాత్రి అగుచుంది. సూర్యుడు వెళ్ళిపోగానే చీకటి కమ్ముకోవడం కీర్తనకారుడు చూస్తున్నాడు. నిశాచర ప్రాణులన్నీ అప్పుడు బయటకు వస్తాయి. సింహ గర్జన వినబడుతుంది, పెద్ద పులి గాండ్రింపు వినబడుతుంది. మరలా సూర్యుడు రాగానే అవన్నీ తమ గుహల్లోకి వెళ్ళిపోతాయి. మనుషులు నిద్రలేచి తమ పనులు చేయడానికి వెళతారు. ఏది విడిచిపెట్టకుండా కీర్తనకారుడు ప్రతి చిన్న విషయాన్ని కూడా రాస్తున్నాడు. కీర్తనకారుడి కంటే మనకు ఎక్కువగా సూర్యుని గురించి తెలుసు. సూర్యుడు కొంచెం ఎక్కువ వేడి ఉంటే భూమి కాలిపోద్ది, భూమి ఎడారిలా మారిపోద్ది. కొంచెం తక్కువ వేడి అయితే భూమి అంతా అంటార్కిటికా లాగా మంచులాగా బిగుసుకుపోద్ది. భూమి సజీవంగా ఉండాలంటే సూర్యుని వేడి సమతుల్యంగా ఉండాలి. అందుకే పూర్వకాలం నుంచి ప్రజలు సూర్యుని పూజిస్తూ ఉంటారు. కానీ కీర్తనకారుడు ఇక్కడ సూర్యుణ్ణి కలగజేసిన దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. సూర్యుణ్ణి కలగజేసిన దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. ఇంకా తర్వాత మనం చూస్తే ఇరవై నాలుగో వచనం నుంచి ముప్పై వచనం వరకు సమృద్ధితో నిండిన సముద్రం. ఇశ్రాయేలీలకు సముద్ర తీర ప్రాంతాలున్న వారి నావికులు ఓడ ప్రయాణాలు తెలిసిన వారు కాదు. అయితే వారి పొరుగునున్న తూరు దేశస్థులు గొప్ప నావికులు, నౌకాబలం కలిగిన వారు. పూర్వకాలంలో తూరు సీదోను పట్టణాలు నౌకాశ్రయము గల పట్టణాలు. సొలొమోను దినాల్లో తూరు ప్రజలతో కలిసి హెబ్రీలు కూడా సముద్ర వ్యాపారం చేశారు. కీర్తనకారుడు ఈ సముద్రంలో ఉన్న సమృద్ధిని గూర్చి మాట్లాడుతున్నాడు. ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు చూస్తే, యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవి, జ్ఞానము చేత నీవు వాటినన్నిటినీ నిర్మించితివి. ఇదిగో విశాలమైన మహాసముద్రం, అందులో లెక్కలేని జలచరములు అంటాడు. బహుశా కీర్తనకారుడు మధ్యధరా సముద్ర తీరాన నిలబడ్డాడేమో.
యూదులు మధ్యధరా సముద్రాన్ని మహాసముద్రం అనేవారు. అస్తమిస్తున్న సూర్యుడు తన ఎరుపు రంగుతో సముద్రపు నీటిని ఎర్రగా చేస్తాడు. కంటికి కనిపించినంత మేర సముద్రమే కనిపిస్తుంది కానీ ఒడ్డు కనబడదు కనబడదు. తూరు నావికులు నెలల తరబడి సముద్రం మీదే ఉండేవారు. ఎంత దూరం ప్రయాణించినా అంతు దరి ఉండేది కాదు. కీర్తనకారుడు సముద్రపు లోతులను గూర్చి వివరిస్తున్నాడు ఇరవై ఆరు వచనంలో. అందులో ఓడలు నడుచుచున్నవి. అతడు బహుశా తర్షీషు ఓడలను చూ చూస్తూ ఉండి ఉంటాడు. ఆ ఓడలు ఇశ్రాయేలులకు ఆశ్చర్యంగా ఉండేవి. ఎందుకంటే ఓడ తెరచాపలు రెక్కలలాగా పరుచుకుని ముందుకు వెళ్తా ఉంటే వాళ్ళకి వింతగా ఉండేదన్నమాట. ఇంకా అంటాడు, దానిలో ఆటలాడుటకు నీవు నిర్మించిన మకరములున్నవి అంటున్నాడు. అతడు బహుశా నైలు నదిలో ఉండే పెద్ద పెద్ద మొసళ్లను చూసి ఉంటాడు. వాటికంటే పెద్దవి భయంకరమైనవి సముద్రంలో ఉంటాయని నావికులు అతనికి చెప్పి ఉంటారు. సముద్రపు లోతు చాలా భయం పుట్టించేదిగా ఉంటుంది. చీకటిగా ఉన్న సముద్ర గర్భంలో వింత వింత జీవరాశులు సంచరిస్తూ ఉంటాయి. ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి అంటాడు. నీవు వాటికి పెట్టున్నది అవి కూర్చుకొనును. నీవు వాటిని ఊపిరి తీసివేయనప్పుడు, వాటి ఊపిరి తీసివేసేటప్పుడు అవి ప్రాణం విరిచి మంటి పాలవుతాయంటాడు. ఇరవై ఏడవ వచనం నుంచి ముప్పై వచనం వరకు. కీర్తనకారుడు సమృద్ధిని గూర్చి, సమతుల్యతను గూర్చి రాస్తున్నాడు. వీటన్నిటి మీద దేవుడు ఏలుబడి చేస్తున్నాడు. దేవుడు సృష్టిని చేసి వదిలేయలేదు. దాని పర్యావరణ సమతుల్య దాని పర్యావరణం సమతుల్యంగా ఉండి కాపాడబడినట్లుగా చూస్తున్నాడు. సృష్టిలోని ప్రతి జీవి పుట్టుక దేవుడికి తెలుసు. ఇది జీవ పరిమా పరిణామ సిద్ధాంతానికి పూర్తిగా వ్యతిరేకం. జీవం అనేది దేవుని వద్ద నుండే వస్తుంది. కనుక దేవుడు తాను సృష్టించిన సృష్టి పట్ల ఎంతో శ్రద్ధ వహిస్తూ ఉన్నాడు. ఇంకా ముప్పై ఒకటో వచనంలో మనం చూస్తే, యెహోవా మహిమ నిత్యముండునుగాక, యెహోవా తన క్రియలను చూచి ఆనందించునుగాక అంటాడు. కీర్తనకారుడు దేవుని అద్భుతమైన సృష్టిని, సృష్టిలోని ఆశ్చర్యకరమైన వాటిని చూసి ఆయన చేసిన సృష్టిని బట్టి ఆనందించమని దేవుని పిలుస్తున్నాడు. అతడు పరవశించిపోయి దేవునికి తగిన మహిమ చెల్లించలేకపోతున్నానేమో అని భయపడుతున్నాడు.
వర్ణింపశక్యము కాని ఈ అద్భుత సృష్టిని చూచి భావోద్వేగపు రెక్కలతో పైకెగిరి దేవుని క్రిందకు వచ్చి ఈ అద్భుత సృష్టిని చూచి ఆనందించుతున్నాడు ఆనందిస్తున్నాడు ఆనందించమంటున్నాడు. పాపంతో పతనమైపోయిన, స్వార్థముతో నాశనమైపోయిన లోకంలో మనం ఉన్నాం. అయినప్పటికీ ఈ ప్రపంచం అద్భుతమైనదే. ఇక ముప్పై రెండవ వచనం నుంచి ముప్పై ఐదవ వచనం వరకు మనం చూస్తే ముప్పై రెండవ వచనంలో ఆయన గొప్పతనం మనకు కనబడుతుంది. ఆయన భూమిని చూడగా అది వణుకును, ఆయన పర్వతములను ముట్టగా అవి పొగరాజును. కంటితో చూచి చేతితో ముట్టుకుంటే చాలు, ఆయన శక్తి బయలుపరచబడుతుంది. తాను సృష్టించినంత సులువుగా దేవుడు లోకాన్ని నాశనం చేయగలడు. పాపం లోకంలో తలెత్తింది కనుక దానిని నాశనం చేయాలనే దేవుడు ఉద్దేశించాడు. అంత్య దినాల్లో పంచభూతములు మహావేండ్రంతో రగిలి లయమైపోతాయి. ఆ తర్వాత క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి సృష్టించబడుతుంది. దేవుని ఉద్దేశం, దేవుని మహిమ నెరవేర్చబడతాయి. ఇంకా ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు మనం చూస్తే భక్తుడు అంటాడు, నా జీవితకాలం అంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడేదను, నేనున్నంత కాలము నా దేవుని కీర్తించేదను అంటాడు. ఆయనను గూర్చిన నా ధ్యానము ఆయనకి ఇంపుగా ఉండునుగాక, నేను యెహోవాను గూర్చి సంతోషించేదను అంటాడు. ఇంపు అనే మాటకు ఇష్టము అనే అర్థం. దేవుని గూర్చిన తలంపులు ఆయన గొప్పతనాన్ని గూర్చి ధ్యానిస్తూ ఉంటే మనసంతా మాధుర్యంతో నిండిపోతూ ఉంది. లోకంలో పాపం నిండిపోయినప్పటికీ దేవుని గూర్చినటువంటి మధురమైన జ్ఞాపకాలతో అతడు జీవితాంతం స్తుతించగలడు. ఇంకా ముప్పై ఐదో వచనంలో మనం చూస్తే, పాపులు భూమి మీద నుండి లయమగుదురుగాక, భక్తిహీనులిక ఉండకపోదురుగాక. భూమి మీద భూమి మీద మా పాపం పుట్టడానికి, విస్తరించడానికి కారణం మానవుల్లో ఉన్న పాపమే. పాపము వ్యక్తిగతమైనది. మనిషి యొక్క వక్రబుద్ధి సృష్టి అంతటిని తారుమారు చేసింది. అయితే అది తాత్కాలికమే. దేవుడు ఒక దినాన్న దానికి అంతము కలగజేస్తాడు. అందుకే కీర్తనకారుడు నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అంటున్నాడు. మనం కూడా అతనితో కలిసి దేవుని స్తుతించి ఆయన గొప్పతనాన్ని బట్టి, ఆయన ఔన్నత్యాన్ని బట్టి ఆయనను ఆరాధిద్దాం, ఆయన ఘనపరుద్దాం. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.